దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనము. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి. హల్లెలూయా. మొట్టమొదటిగా ప్రభు పేట మీకు అందరికీ వందనాలు తెలియచేస్తుంటున్నాను. ప్రభు పునరుత్థాన దినమున, ఈ పునరుత్థాన పండుగ దినమున మరి మనమందరము కూడా యేసు లేచాడని, ఆయన పునరుత్థానుడయ్యాడని ఆనందిస్తూ ఉంటున్నాం. మత్తయి సువార్తలో విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారం ఇంకా తెల్లవారుచుండగానే మగ్దలేని మరియా, వేరొక మరియ సమాధి యొద్దకు వెళ్ళారు యేసు ప్రభుని చూడ్డానికి. అక్కడ వారు వెళ్ళినప్పుడు వారి కంటికి ఒక ఆశ్చర్యం. ఎవరూ దొర్లించలేని ఆ యొక్క సమాధి బండను ఎవరిలో దొర్లించేశారు. వారు లోపలికి వెళ్ళి చూసినప్పుడు అక్కడ యేసు దేహం లేదు. కానీ అక్కడ మరి దేవుని దూత మాట్లాడుతూ ఉంటున్నాడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టుగానే. ఎవరు చెప్పారంట? యేసుక్రీస్తు ప్రభువు ఆయన మరణమునకు ముందు, అనగా ఆయన ఇంకా సజీవుడిగా ఉన్నప్పుడే మరి ఆయన శిష్యులతోనూ అనేకులతోనూ ఆయన మరణమును గురించి చెప్తూ వచ్చాడు. ఆయన ఉపమానాల రీతిగా వారికి తెలియపరిచాడు. అందుకే దేవుని దూత అంటాడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టే లేచి ఉన్నాడు. హల్లెలూయా. వాగ్దానము మాట ఇచ్చిన దేవుడు తప్పే దేవుడు కాదు. చెప్పాడు, ఆయన తిరిగి లేచాడు. ఆ దూత వారికి జ్ఞాపకం చేస్తుంది, ఆయన చెప్పినట్టుగానే ఆయన లేచి ఉన్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ ఉదయకాలమున ఒకవేళ నువ్వు కూడా ఇంకా యేసుక్రీస్తు ప్రభువు సమాధిలో ఉన్నాడని ఆలోచన చేస్తూ ఉన్నావేమో.
యేసు ప్రభువు తను మాట్లాడిన మాటలను నువ్వు చదువుతున్నావు, కానీ ఇంకా నా దేవుడు నార్మల్గానే ఉన్నాడు అని ఆలోచన చేస్తున్నామో? లేదు, ఆయన సమాధిలో లేడు. ఆయన ఏదైతే చెప్పాడో ఆ రీతిగానే లేచి ఉన్నాడు. గుర్తుంచుకో, మన దేవుడు సజీవుడైన వాడు, మృతిని గెలిచినవాడు. ఆయన ఏమంటున్నాడంటే, వెళ్ళి ఆయన లేచాడని త్వరగా వెళ్ళి. ఈరోజు నువ్వు చేయాల్సిన పని ఏమంటే, నువ్వు త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని అక్కడ వారి శిష్యులకు చెప్పారు. ఈరోజు నువ్వు ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని ఎరగని వారు ఉన్నారో వారి వెళ్ళి వారికి వెళ్ళి చెప్పు, ఆయన సమాధిలో లేడు. ఆయన బైబిల్లో చెప్పినట్టుగానే ఆయన సమాధి చేయబడ్డాడు, మూడవ రోజు మృతిని గెలిచి లేచాడు, యుగ యుగములకు సజీవుడు నా దేవుడు అని చెప్పమని నీతో ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, మన దేవుని గురించి ప్రకటన చేయడానికి మనకు సిగ్గు, మన దేవుని గురించి మాట్లాడడానికి మనకు అవమానము, మన దేవుడు సజీవుడని చెప్పడానికి మనకు నామోషి, ముందుకు రాలేం. హల్లెలూయా. మరణమును జయించిన వాడు, మృత్యును జయించిన వాడు, సజీవుడైన దేవుని గురించి ప్రకటన చేయడానికి మనం సిగ్గుపడుతూ ఉంటున్నాం. మరి ఆ దేవుని మాటలను మర్చిపోయి ఉంటున్నాం. ఉదయకాలమున నువ్వు ఇంకా ఆయన సమాధిలో వెతుకుతున్నావేమో, జీవము లేని వాని కానీ చూస్తున్నావేమో. లేదు, ఆయన జీవము కలిగిన వాడు, సజీవుడు. జ్ఞాపకము చేసుకొని ఆయన నామాన్ని ఘనపరచు, ఆయన నామాన్ని స్తుతించు. నా ప్రియ సోదరుడా సోదరి, ఆయనను గురించి ప్రకటన చేయడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చి ఉంటున్నాడు ఈ పునరుత్థాన దినమున. మామూలుగా అందరిలాగా మనము కూడా ఆచార క్రైస్తవులాగా ఈరోజు మందిరానికి వెళ్ళొచ్చి మంచి వంటలు వండుకొని తిని భార్య పిల్లలతో బంధువులతో సంతోషిస్తే ప్రయోజనం లేదు. ఆయన లేచి ఉన్నాడని నువ్వు ప్రకటన చేయాలి. గుర్తుంచుకో, నా ప్రియమైన వాళ్ళారా, ఆయన నీతో నాతో మనందరి దగ్గర కోరుకునేది ఒకటే, సువార్త ప్రకటింపబడాలి, క్రీస్తు ప్రకటింపబడాలి, ఆయన సజీవుడని అందరూ తెలుసుకోవాలి. అన్ని నామముల కన్నా పైనామమైన ఆయన నామాన్ని ఘనపరిచే వారిగా మనం ఉండాలి. ప్రతి మోకాలు వంగాలి, ప్రతి నాలుక ఒప్పుకోవాలి యేసు ప్రభు నిజమైన దేవుడని. అందుకనే దేవుడు నీకు నాకు ఒక అవకాశాన్ని ఈ పునరుత్థాన పండుగ దినమున ఇస్తూ ఉంటున్నాడు. ఆయన మనల్ని పాపము నుండి, శాపము నుండి, బలహీనతల నుండి, రోగముల నుండి, మరి ప్రతి విధమైన బంధకముల నుండి విడిపించి ఆయన మనల్ని నూతన పరిచి ఉండగా, నూతన పరిచి ఆయన బిడ్డలుగా మనం చేసుకున్నప్పుడు, ఆయన బిడ్డలుగా మనము ఆయన పునరుత్థానుడైనాడని ప్రకటించే వారిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానుడైన తరువాత, యేసుక్రీస్తు ప్రభు ఆరోహణమైన తరువాత శిష్యులు ఊరికే మౌనంగా లేరు కదా. ఆయన పునరుత్థానుడు, మేము పునరుత్థానుడైన యేసును ప్రకటిస్తున్నాము, మేము సజీవుడైన యేసును ప్రకటిస్తున్నామని ధైర్యంగా ప్రకటన చేయగలిగారు. అనేక ఆత్మలను క్రీస్తు వైపునకు మళ్లించగలిగారు. మరి యేసుక్రీస్తు ప్రభు భూలోకానికి వచ్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము త్యాగము చేసి చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎంతో మంది భక్తులు, ఎంతో మంది దైవ జనులు ఆయన నామాన్ని ప్రకటిస్తూనే ఉన్నారు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఆయన రాకడ సమీపముగా ఉంది. నశించిన వారికి రక్షణ సువార్తలు అందించడానికి దేవుడు నిన్ను నన్ను సాధనములుగా వాడుకోవడానికి కృపనిచ్చాడు. మరి ఈరోజు పునరుత్థాన దినమున నువ్వు ఎవరిని ప్రకటిస్తుంటున్నావు? రాజకీయ నాయకులు ప్రకటిస్తున్నావా? అధికారులను ప్రకటిస్తున్నావా? సినిమా యాక్టర్ల గురించి ప్రకటిస్తున్నావా? లేక క్రికెట్ ప్లేయర్స్ గురించి నువ్వు ప్రకటిస్తున్నావా? ఎవరిని ప్రకటిస్తున్నావు? ఈ లోకంలో ఉంటున్న వారి గురించి నువ్వు ఎన్నో గొప్పగా చెప్తున్నావు, కానీ నీ కొరకు ప్రాణము పెట్టి, నీ కొరకు సిలువలో అనేకమైన హింసలు పొంది సమాధి చేయబడి మూడవ రోజు మృతిని జయించిన యేసయ్యను గురించి ప్రకటన చేయలేకపోతూ ఉంటున్నావు. జాగ్రత్త, ఆయన సమాధిలో లేడు. ఈరోజు ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తూ ఉంటున్నాడు. ఆ దేవుని మనం ఘనపరిచి ఆరాధించి ఆ దేవుని గొప్పతనాన్ని చాటి చెప్పేవారిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ పునరుత్థాన పండుగ దినమున ఒక్క వ్యక్తికైనా నువ్వు సువార్తను అందించగలుగుతావా?
ఒక వ్యక్తికైనా యేసు ప్రభు లేచాడు, ఆయన నిజమైన దేవుడు అని చెప్పగలుగుతామా? దయచేసి యేసును ప్రకటిద్దాం. ఆయన రాకడ సమీపంగా ఉందని చెప్దాం. ఆత్మలను రక్షించుకుందాం, నరకం నుండి తప్పిద్దాం. నా ప్రియ సోదరుడా సహోదరి, ఆ దూత ఈరోజు చెప్పినట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఆయన ఇంకా నువ్వు ఎక్కడే ఉన్నాడు అనుకుంటున్నావా? లేదా? ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని విజ్ఞాపన చేస్తుంటున్నాడు. ఆయన రాకడ సమీపముగా ఉంది. సంసిద్ధపడు, సిద్ధపడు, సిద్ధపడు, సిద్ధపడు అని దేవుని దూత చెప్పినట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో చెప్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి మన హృదయాలను స్థిరపరచుకొని మరణమును జయించిన యేసును, పునరుత్థానుడైన యేసును ఆరాధిస్తూ, నువ్వు సమాధిలో లేవు ప్రభువా, నువ్వు మా హృదయాలలో ఉన్నావయ్యా, నీకు స్తోత్రములు అని చెప్దామా? ఆ నామాన్ని ఘనపరిచి ఆ నామాన్ని కీర్తిద్దామా? దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.